హలో ఫ్రెండ్స్, నమస్తే. మహిళలకు భారీ షాక్, సీఎం చంద్రబాబు కీలక ప్రకటన. ఏపీ ప్రభుత్వం ఇలాంటి నిర్ణయం తీసుకుంటుందని ఎవరూ ఊహించలేదు. బయట వరకు జరుగుతున్న ప్రచారానికి పూర్తి భిన్నమైన ప్రకటన సీఎం చంద్రబాబు నుంచి వచ్చింది. అసలు ఏమైంది, ఆయన ఏమన్నారో తెలుసా? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ ఆగస్టు నెలలో 3 సంక్షేమ పథకాలు ప్రారంభిస్తుందని జోరుగా ప్రచారం సాగుతుంది. అయితే నిన్న కలెక్టర్ల సమావేశంలో సీఎం చంద్రబాబు దీనిపై క్లారిటీ ఇచ్చారు. ఆగస్టు నెలలో ఒక్క అన్నా క్యాంటీన్లకు మాత్రమే ప్రారంభిస్తున్నట్లు చెప్పారు. దాంతో ఆగస్టులో ఒక్క పథకమే ప్రారంభమవుతుందని స్పష్టమైంది. అందువల్ల బయట ప్రచారం జరుగుతున్నట్లు ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు పథకం, తల్లికి వందనం పథకాలు ఆగస్టులో అమలు కావట్లేదని తెలుసుకోవాల్సి కావస్తుంది. నిజానికి మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని ఆగస్టు 15 ప్రారంభిస్తారని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. దీనికి బలమైన కారణం ఉంది. ఇలా ఆగస్టు 15 నుంచి ఈ పథకాన్ని అమలు చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర రెవెన్యూ రిజిస్ట్రేషన్స్ మంత్రి అనగాని సత్యప్రసాద్ ఆ మధ్య ట్విట్టర్ ద్వారా తెలిపారు. కానీ కాసేపటికి ఆ ట్వీట్ తొలగించారు. తద్వారా ప్రభుత్వం 2 సంకేతాలు ఇచ్చినట్లయింది. మొదటి ఈ పథకాన్ని ఆగస్టు 15 అమలు చేయాలనుకున్న తర్వాత ఆర్థిక కారణాలతో వెనక్కి తగ్గినట్లు కనిపిస్తుంది. అందుకే నిన్న చంద్రబాబు దీని గురించి మాట్లాడలేదు. ఇక తల్లికి వందనం కూడా అత్యంత కీలక హామీ. కానీ దీన్ని అమలు చేయాలంటే వేల కోట్లు కావాలి. అంత మనీ ఇప్పుడు ప్రభుత్వం దగ్గర లేదు. అందుకే దీన్ని కూడా ఆగస్టులో ప్రారంభించట్లేదు అనుకోవాల్సి వస్తుంది. అన్నా క్యాంటీన్ల పథకం అమలుకి వేల కోట్ల అవసరం ఉండదు. అందువల్ల ఆగస్టులో ఇది ఒక్కటే అమలు చేయబోతున్నారని సీఎం చంద్రబాబు వ్యాఖ్యలను బట్టి అర్థం చేసుకోవచ్చు. అయితే జరిగితే మహిళలకు ఆగస్టులో నిరాశ కలిగినట్లే. ఏపీలో ప్రభుత్వం ఏర్పడి 50 రోజులు అయిపోయింది. ఇప్పటివరకు మహిళలకు ఇస్తామని నెలకు 1500 పథకం అమలు కాలేదు. 3 ఉచిత గ్యాస్ సిలిండర్ అమలు కాలేదు. తల్లికి వందనం అమలు కాలేదు. అందువల్ల కనీసం ఉచిత బస్సు అయినా అమలు చేస్తారని మహిళలు ఆశించారు. కానీ అది ఇప్పుడు ఉండట్లేదని అనుకోవాల్సి వస్తుంది. అన్నా క్యాంటీన్లు కాకుండా మిగతా సూపర్ 6 పథకాలను ఆయా టైం లైన్ల ప్రకారం అమలు చేస్తామని నిన్న చంద్రబాబు అన్నారు. అంతే తప్ప ఆగస్టులో అమలు చేస్తామని మాత్రం చెప్పలేదు. సీఎం చంద్రబాబు సూపర్ 6 పథకాలకు అమలు చేయాలని, చేయకపోతే ప్రజల అసంతృప్తి వస్తుందన్న ఆలోచన ఉంది. కానీ అమలు చేయడానికి ఖజానాలో మనీ లేకపోవడంతో ఆయన లోతుగా ఆలోచిస్తున్నారు. పథకాల కంటే ముందు రోడ్లను వేయాలన్న ఆలోచనలో ఆయన ఉన్నారు. అలాగే టూరిజం అభివృద్ధిపైన ఆయన ఫోకస్ పెడుతున్నారు. టూరిజం వల్ల విదేశీ కరెన్సీ భారీగా వస్తుంది. తద్వారా ఖజానాకు రెవెన్యూ పెరుగుతుంది. అప్పుడు పథకాల అమలు కొంత వీలు కలుగుతుంది. అందుకే ఆయన నిన్న ఈ విషయాన్ని ప్రస్తావించారు. మొత్తంగా ఈ నెల ఏపీ మహిళలకు నిరాశ అని చెప్పుకోవచ్చు.